ఒకానొకప్పుడు ఒక అడవిలో ఆహ్లాదకరమైన నది ఉండేది. ఆ నది ఒడ్డున ఉన్న చెట్టుపై ఒక కోతి నివసిస్తుండేది. అది ఆ చెట్టుకి కాచే తియ్యటి పళ్ళని తింటూ జీవించేది. ఆ కోతి ప్రతిరోజూ కొన్ని పళ్ళని తింటూ మరికొన్ని సరదాగా నీటిలోకి విసురుతూ ఆనందించేది. అలా కోతి నీళ్లలోకి విసిరిన పళ్లను అందులో నివసిస్తున్న మొసలి ఒకటి తింటూ ఉండేది. మొసలికి ఆ పళ్ళు ఎంతగానో నచ్చి ఒకనాడు, ఓ కోతిబావా, నాకు ఈ పళ్ళంటే ఎంతో ఇష్టం. నువ్వు నీళ్లలోకి విసిరిన పళ్ళని తిని ఆనందిస్తున్నాను. దయచేసి రోజూ కొన్ని పళ్ళని నాకు ఇవ్వగలవా అని బ్రతిమిలాడింది. ఆ రోజునుండి కోతి మొసలికోసం కొన్ని పళ్ళు కోసి ఇవ్వసాగింది. ఆ విధంగా అనతికాలంలోనే మొసలి, కోతి మంచి స్నేహితులయ్యాయి. కోతికి అడవిలోని జంతువులు మొసలిని నమ్మద్దని సలహా ఇచ్చేవి. మొసలి మాంసం తింటుంది, ఎప్పుడైనా నిన్ను కూడా తినేస్తుంది అంటూ జాగ్రత్తపడమని చెప్పేవి. కాని కోతికి మొసలిమీద నమ్మకం ఉండేది. ఒకరోజు ఈ విషయం మొసలి భార్యకి తెలిసింది. ఏంటిది, నిజమా? నీకు ఒక కోతితో స్నేహముందా అని మొసలిని అడిగింది. మొసలి ఒప్పుకుంటూ, అవును, చాలా రోజులుగా పరిచయముంది. కోతి చాలా తెలివైనది, నాకు చాలా విషయాలు చెప్తుంది అన్నాడు. మొసలి భార్య, కోతిగుండె చాలా బాగుంటుందట. నువ్వు ఆ కోతిని చంపేస్తే మనం ఇద్దరం కోతి గుండెకాయని పంచుకుని తినచ్చు అంది. మొసలికి భార్యమీద పిచ్చి కోపం వచ్చింది. కోతికి నాకు చాలా మంచి స్నేహముంది. స్నేహితుడిని ఎలా చంపమంటావు అని కోపంగా అడిగింది. భార్య మూతి ముడుచుకుని కూర్చుంది. పట్టించుకోకుండా మొసలి ఇంట్లోంచి వెళ్ళిపోయింది. మొండి భార్య ఊరుకుంటుందా? పట్టువదలకుండా రోజు పోరు పెట్టింది. తిండి తిప్పలు మానేసి ఒక మూల కూర్చుని రోజు పోరు పెట్టింది. మొసలికి మనశ్శాంతి లేకుండా చేసింది. చివరికి నస భరించలేక ఒకరోజు మొసలి ఒప్పుకున్నది. సరే, ఈ రోజు సాయంత్రం కోతిని తీసుకుని వస్తాను, నీకు నచ్చినట్టు కాని అని కోతి ఉండే చెట్టువైపుకి బయలుదేరింది. కోతిని చెట్టుమీద నుండి దిగరమ్మని ఒప్పించడం ఎలా? అందుకని ఒక పథకం వేసింది. చెట్టు కింద నుంచుని కోతిని పిలిచింది. కోతి బయటికి వచ్చింది. మొసలిని చూసి సంతోషంగా పలకరించింది. మొసలి కోతితో, మన స్నేహం గురించి నా భార్యకు చెప్పాను. నా భార్యకి చాలా ఆనందం కలిగింది. నిన్ను ఈరోజు భోజనానికి తీసుకురమ్మంది అని ఆహ్వానించింది. కోతి సంబరపడింది. సరదాగా మొసలి ఇంటికి భోజనానికి వెళ్లి మొసలి భార్యను కూడా కలవచ్చని ఒప్పుకుంది. కాని నీళ్లల్లో వెళ్లడం ఎలా? మొసలి తన వీపుమీద కూర్చో పెట్టుకుని తీసుకుని వెళ్ళి తిరిగి తీసుకువస్తాను అంది. కోతి చాలా ఉత్సాహంతో వచ్చి మొసలి వీపు ఎక్కి కూర్చుంది. మొసలి నీళ్లల్లో ఈదుతూ కోతిని తన ఇంటివైపుకు తీసుకుని వెళ్లసాగింది. దారిలో మొసలి ఏడవడం మొదలుపెట్టింది. కోతికి ఆశ్చర్యం వేసింది. మొసలి ఏడుపు ఆపలేదు.
కోతి చాలాసార్లు అడిగిన తరువాత మొత్తానికి నది మధ్యలో ఆగి నిజం చెప్పింది మొసలి. భోజనానికి పిలిచింది అబద్ధమని, తన భార్య నిన్ను తిందామని ఈ పథకం వేశారని చెప్పింది. ఈ మాట విన్న కోతికి ఒక్కసారి గుండె ఆగిపోయినంత పని అయ్యింది. ఎలాగరా ఇందులోంచి బయటపడడమని ఒక పక్క, అసలు అందరూ చెప్తున్నా వినకుండా ఈ మొసలిని ఎలా నమ్మానని అని మరోపక్క బుర్రలో ఒకటేసారి ఆలోచనలు తిరిగాయి. నమ్మక ద్రోహం జరిగినందుకు బాధ, ప్రాణాలు పోతాయేమోనని భయం, ఎలా తప్పించుకోవాలని ఆందోళన. కాని కోతి చాలా తెలివైనది. అంత సులువుగా ప్రాణాలు వదులుకుంటుందా? ఈ భావాలేమీ మొసలికి తెలియనివ్వలేదు. గట్టిగా నవ్వడం మొదలెట్టింది. కోతి మొసలితో అంది, ఓస్! ఇంతేనా? దీనికి ఎందుకు ఏడుస్తున్నావు? ముందు చెప్తే నేనే నీకు నా గుండె తెచ్చి ఇచ్చేవాడిని. కాని ఇప్పుడు అది నా దగ్గరలేదు. నా ఇంట్లో భద్రంగా దాచివచ్చాను. మళ్ళీ ఇంటికి తీసుకుని వెళ్తే నా గుండె తీసుకొచ్చి నీకు ఇస్తాను. నువ్వు నీ భార్య సంతోషంగా తినచ్చు అంది కోతి. మొసలి కోతి మాటలని నమ్మేసింది. కోతిని తిరిగి ఇంటికి తీసుకుని వెళ్ళింది. కోతి అమ్మయ్యా అనుకుని ఒక్క గెంతు గెంతి మొసలి వీపు మీంచి చెట్టు ఎక్కేసింది. ఇంట్లోకి వెళ్లి సడి చప్పుడు చేయకుండా కూర్చుంది. అలా ప్రాణాలు కాపాడుకుంది. మొసలి చాలాసేపు ఎదురుచూసి మొత్తానికి కోతిని పిలిచింది. కోతి కొమ్మమీదే కూర్చుని, గుండెలేదు ఏమిలేదు. అసలు నీలాంటి మొసలితో నాకు స్నేహమే వద్దు. ఇంకెప్పుడు నాకు కనిపించకు అని కోపంగా చెప్పింది. మొసలి తల దించుకుని వెళ్ళిపోయింది. ఈ కథలోని నీతి: చెడ్డవాళ్లతో స్నేహం ఎప్పుడూ చెడే చేస్తుంది. అలాంటి వారితో మనం దూరంగా ఉంటేనే మంచిది.